జోడించండి, నాతో పాటు చెప్పండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 నారాయణం నమస్కృత్య
నారాయణం నమస్కృత్య
నరం చైవ నరోత్తమం
నరం చైవ నరోత్తమం
దేవీం సరస్వతీం వ్యాసం
దేవీం సరస్వతీం వ్యాసం
తతో జయముదీరయే.
తతో జయముదీరయే.
నష్టప్రాయేషు భద్రేషు
నష్టప్రాయేషు భద్రేషు
నిత్యం భాగవత సేవయా
నిత్యం భాగవత సేవయా
భగవతి ఉత్తమ శ్లోకే
భగవతి ఉత్తమ శ్లోకే
భక్తే భవతి నైష్టికీ.
భక్తిర్భవతి నైష్టికీ.
ఒకసారి గణేశుడు ఒక ప్రార్థన చేద్దాం. అందరూ నాతో చెప్పండి. అందరూ కూడా ఒకసారి నాతో పాటు చెప్పండి. శ్రీ వక్రతుండ మహాకాయ
శ్రీ వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభ
కోటి సూర్య సమప్రభ
నిర్విఘ్నం కురు మే దేవ
నిర్విఘ్నం కురు మే దేవ
సర్వకార్యేషు సర్వదా.
సర్వకార్యేషు సర్వదా.
సో మనం ఒక ఇరవై నిమిషాల పాటు ఒక అరగంట సేపు గణేష్ యొక్క కీర్తి తన గురించి చర్చించుకుందాం. ఎంతమందికి గణేష్ గురించి తెలుసు నాకు తెలియదు, కానీ నేను కూడా మా సీనియర్ భక్తుల నుండి చాలా అద్భుతమైన విశేషాలు శాస్త్రోక్తంగా నేను చదవడం జరిగింది. సహజంగా ఏమిటంటే మనందరికీ ఏదో సెంటిమెంటల్గా here and same అంటే ఏదో గ్రామ్య కథలు చెప్పే విధంగా చెప్పుకోవడం తప్ప శాస్త్రోక్తంగా మనకి ఒక దేవత గురించి కానీ భగవంతుడి గురించి కానీ తెలుసుకునేటువంటి అవకాశము కలిగించరు. తర్వాత తెలుసుకున్నప్పటికి కూడా అది ప్రాపర్గా తెలుసుకోకుండా ఎన్నో రకాలుగా టీవీ సీరియల్స్ ద్వారానో సినిమాస్ ద్వారానో తెలుసుకుంటారు తప్ప శాస్త్రోక్తంగా ప్రామాణిక సాంప్రదాయాన్ని తెలుసుకోరు. అందుకే ఈరోజు గణేష్ గురించి శివగారు చేస్తారు.
మనకి శాస్త్ర ప్రకారంగా ఎంతమంది దేవతలు ఉంటారంటే ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా విష్ణు భక్తుల వారే దైవ అంటారు. ఏ ఒక్కరు విష్ణు భక్తులు కాందే వారు దేవతలు అనబడరు. దేవతలు అయ్యాడు అంటే ఖచ్చితంగా విష్ణు భక్తులు అయి ఉండాలి. ఇది మొదటి ప్రిన్సిపల్. తర్వాత మరి గణేష్కి ఈ రూపం రావడానికి కారణం ఏంటి, తన యొక్క జాబ్ డిస్క్రిప్షన్ ఏంటి, తను ఏ ఏ రకంగా ఎవరి పుత్రుడు, తను చేసింది అద్భుతమైన కార్యాలేంటి, ఇవన్నీ కూడా మన శాస్త్రం చాలా అద్భుతంగా వర్ణించారు. దీంట్లో మొదటగా శివుడు గణేష్ని సృష్టిస్తాడు. ఎలా అంటే సృష్టి ప్రారంభంలో మనకి శివ భావం వర్ణిస్తుంది, మహత్తత్వాన్ని సృష్టించబడుతుంది. మహత్తత్వం అంటే సృష్టి పూర్వం మనకి ఈ పంచతత్వ, ఈ పంచధాతువులు ఇవన్నీ కూడా ఏర్పడక ముందే మహత్తత్వం అని ఒకటి ఏర్పడుతుంది. దీనికి చిన్న ఉదాహరణ ఇవ్వాలంటే మనకి ఒక భవనాన్ని నిర్మించాలి, లేకపోతే ఈ అపార్ట్మెంట్ నిర్మించాలి అంటే మూడు స్థాయిల్లో నిర్మించబడుతుంది. ఒక స్థాయి వచ్చేసి ఏవైతే కావాల్సిన మెటీరియల్స్, ఇటుక కానివ్వండి, ఇసుక కానివ్వండి, సిమెంట్ కానివ్వండి, వాటర్, ఇవన్నీ కూడా కలెక్ట్ చేయడం. ఇది మొదటి మొదటి స్థాయి. రెండవ స్థాయి వచ్చేసి నెక్స్ట్ ప్లాన్ వేసేసి దానికి ఈ రకంగా స్ట్రక్చర్ ఉండాలని చెప్పేసి స్కెలిటన్ అనేది తయారు చేస్తారు. మూడవ స్థాయి వచ్చేసి ఇంటీరియర్స్, సో లోపల ఉన్నటువంటి అద్భుతంగా అందంగా తీర్చిదిద్దడం. ఇది మూడు విధాలుగా ఇది విభజించబడుతుంది. అలాగే విశ్వం కూడా, ఈ యూనివర్స్ విశ్వం కూడా అదే రకంగా అదే నమూనాలో నిర్మించబడుతుంది. ఈ విశ్వాన్ని నిర్మించేటప్పుడు ఒకటి వైకారిక అని, ఇంకొకటి తామస అని చెప్పేసి, ఇంకొకటి రాజస అని చెప్పేసి ఈ మూడు అహంకారం నుండి రూపొందిస్తుంది. దీంట్లో వైకారిక అహంకారం అని చెప్పేసి శివుడు, శివుని యొక్క సృష్టి అనేది దీని నుండి ప్రారంభమవుతుంది. నిజానికి అందరూ సృష్టికర్తలే. ఉదాహరణకి మనకి దేవతలను కూడా ముక్తులు అంటారు. సృష్టించగల సృష్టించ సృష్టి చేయగలనటువంటి కెపాసిటీ ఉంటుంది. తర్వాత వారికి లయం చేసే కెపాసిటీ ఉంటుంది. తర్వాత మెయింటైన్ చేసే స్థితి మెయింటైన్ చేసుకోగలిగేటువంటి కెపాసిటీ ఉంటుంది. మరి విష్ణువుకి తర్వాత దేవతలకి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి అని అంటే, మొట్టమొదటిది వీరెవరైతే చేస్తున్నారో ఇవన్నీ కూడా వాళ్ళ స్థాయిలో వారు చేస్తారు తప్ప అల్టిమేట్ కాదు. ఉదాహరణకి మనం చూడండి, మానవులు, సాధారణ మానవులు కూడా ఏదో ఒకదాన్ని సృష్టించగలరు. కానీ మనం సృష్టించేది, దేవతలు సృష్టించేది చాలా వ్యత్యాసం ఉంటుంది. అలాగే భగవంతుడు సృష్టించేది, దేవతలు సృష్టించేది భిన్నంగా ఉంటుంది. ఒకటేమిటంటే, ఏ దేవత దేనిని సృష్టించినప్పుడు కూడా అది భగవంతుడి పైన ఆధారపడి ఉండాలి. కానీ దేవతలు సృష్టించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు భగవంతుడి పైన ఆధారపడి ఉండాలి. కానీ భగవంతుడు సృష్టించినప్పుడు దేవతల పైన ఆధారపడి ఉండాలి, ఎవరిపైన ఆధారపడి ఉండాలి. మొదటిది, ఎప్పుడైతే శివుడు సృష్టించాడో ఆ సృష్టి ప్రారంభమైనప్పుడు ఈ అహంకారం, వైకారిక అహంకారం నుండి సృష్టించినప్పుడు తను ఆకాశం, ఈ పంచ ఆకాశాన్ని లేదా అంతరిక్షాన్ని సృష్టించాడు. ఈ అంతరిక్షం అనేది ఎంత పెద్దగా ఉంది అంటే, దాంట్లో ఉదాహరణకి మనకి ఎన్ని ప్లానెట్స్ ఉన్నాయి, ఎన్ని లోకాలు ఉన్నాయి ఒక విశ్వానికి? How many planets? ఎన్ని ఎన్ని లోకాలు ఉన్నాయి ఐడియా ఉందా ఎవరికైనా? సృష్టిలో మనకి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో మనకి ఎవరికైనా you should know, isn't it? Fourteen లోకాస్, అతల వితల తలాతల రసాతల పాతాల, కింద లోకాలు ఉంటాయి ఏడు. తర్వాత పైన సో మనకి జనలోక, తపోలోక, మహాలోక ఇవన్నీ కూడా పై భాగంలో ఉంటాయి. ఇవన్నిటి యొక్క సైజు కలిపితే ఎంత వస్తుంది అని అంటే, మొత్తం ఒక విశ్వం యొక్క పరిమాణం ఎంత అంటే యాభై కోట్ల యోజనాస్ అంటారు, ఫిఫ్టీ క్రోర్ యోజనాస్. ఈ ఫిఫ్టీ క్రోర్స్ యోజనాస్ని ఈ మొత్తం విశ్వం కూడా గణేషుడి యొక్క శరీరంగా ఉంటుంది అంటారు. సో ఇది మరి గణేషుడి యొక్క శరీరం ఎంత పెద్దదై ఉంటుండొచ్చు అని అంటే ఒక లక్ష వన్ ల్యాక్ ట్వంటీ క్రోర్ యోజనాస్ తన యొక్క శరీరం. సో అంతటి, అందుకే మహాకాయ. సో ఆ శ్లోకంలో వచ్చేది వక్రతుండ మహాకాయ. తను అంత అద్భుతంగా అంతటి భారీ శరీరం కలిగి ఉంటాడు. లంబోదర, చాలా విశాలమైనటువంటి ఉదరం కలిగిన వాడు అంటారు. తను ఈ రకంగా ఈ విశ్వానికి మరి తన యొక్క కర్తవ్యం ఏమిటి అంటే, మొట్టమొదటి కర్తవ్యం ఈ ఆకాశాన్ని ఏదైతే ఉందో దానికి ఇన్ఛార్జ్.
మనకు ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏంటవి ధాతువులు ఏవైతే ఉన్నాయో చూసినట్లయితే భూమి, నీరు, ఆకాశం, అగ్ని ఎలా అయితే ఉన్నాయో దీంట్లో ఒక ఎలిమెంట్ని గణేష్ కంట్రోల్ చేస్తాడు. నియామకుడు is a controller of one element. దీనికి ఇన్ఛార్జ్. మరి దీన్ని ఏ రకంగా జన్మిస్తాడు అంటే, ఇది విశ్వానికి అవతలగా ఉన్నట్టు, అతీతంగా ఉన్నటువంటిది. తను శివుడు సృష్టించాడు తనని. కానీ విత్ ఇన్ the planet అంటే మనకి ఈ సృష్టి లోపల భాగంలో అంటే ఈ పద్నాలుగు లోకంలో లోకాల్లో ఒక లోకం వచ్చేసి కైలాసం. ఇది మన ఈ విశ్వంలో ఉండేది, ఈ పద్నాలుగు లోకాల్లో ఉండేది. ఈ కైలాసంలో శివుడు పార్వతి ఉంటారు. వారు వారి యొక్క కార్యాలు నిర్వహిస్తుంటారు. అయితే ఒకరోజు పార్వతీదేవి అనుకుంటుంది, నేను ఒక ఎవరినో ఒకరిని సృష్టించి తన ద్వారా నేను వెళ్ళి స్నానం చేయడం దానికి హెల్ప్ చేస్తుంటాను. వెళ్ళినప్పుడు సో అక్కడ గార్డింగ్ చేస్తుంటాడు, బయట కాపలా కాస్తుంటాడు అని చెప్పేసి తను అనుకుంటుంది. తను సృష్టించిన సృష్టి పూర్వం ప్రజలు చెప్పేది ఏంటంటే ఒక రకమైనటువంటి అపోహ ఏంటంటే, పార్వతీదేవి తను మృత్తిక అంటే మట్టి ద్వారా తను సృష్టించింది అని అంటారు. కానీ మట్టి మట్టి అంటే ఆవిడ శరీరానికి ఏం మట్టి ఉండదు, ఏ దేవత శరీరానికి మట్టి ఉండదు, మన శరీరాల్లో. సో మనకు చెమట మట్టి అన్నీ వస్తాయి, కానీ దేవత శరీరానికి ఎవరు ఉండదు. ప్రత్యేకించి పార్వతీదేవి లాంటి ఉత్తమ భక్తులు లేదంటే గొప్ప దేవత వారికి ఉండదు. సో దానికి ఆవిడ ఏం చేస్తుందంటే తులసి మహారాణి యొక్క దగ్గర ఉన్నటువంటి ఏదైతే మృత్తిక ఉంటుందో, అంటే మట్టి ఉంటుందో, దానితో ఒక చిన్న గణేష్ని తయారు చేసి తను సృష్టించి ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసేసి అక్కడ ఉంచేసి తను స్నానానికి వెళ్తుంది. ఈలోగా శివుడు రావడం జరుగుతుంది. సో శివుడు వచ్చేసి తను పర్మిషన్ అడిగినప్పుడు, so you can't enter inside అన్నప్పుడు తను శూలం తీసి త్రిశూలం తీసేసి తను చంపివేస్తాడు. తలని తీసేసినప్పుడు అక్కడ పడి ఉంటుంది. ఎప్పుడైతే పార్వతీదేవి తిరిగి వచ్చేసరికి ఇలా పడి ఉందని చెప్పేసి, you have to get the savior back అని చెప్తారు. ఏదో రకంగా మా పుత్రుడిని నువ్వు బతికించు అని చెప్తారు. చూడండి, ఇక్కడ నిజానికి చెప్పాలంటే పార్వతీదేవికి ఎవరినో ఒకరిని సృష్టించి వారిని కాపలాగా గార్డింగ్ కోసం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆవిడ స్వయంగా ఈ విశ్వానికి జైలర్.
అలాంటప్పుడు ఆవిడకి ఇంకో గాడ్ ఎందుకు, అవసరం లేదు. సెకండ్ వచ్చేసి శివుడు ఒకసారి చంపిన తర్వాత, శివుడికి మరి తత్వం తెలియదంటారా? ముందు అతను క్రియేట్ చేశాడు గణేష్ని, తర్వాత ఇక్కడ క్రియేట్ చేసిన తర్వాత చంపేసిన తర్వాత అతను బ్రతికించలేడా? బ్రతికించగలడు. చూడండి, ఇప్పుడు గణేషుడికి ఏనుగు తల పెట్టారు. మరి అదే అక్కడే చంపేసిన తర్వాత తనకు పూర్వం ఒక మనిషి రూపంలో ఉన్నటువంటి తల ఉంది, అది పక్కనే పడింది. దాన్నే తీసి మళ్ళీ దాన్నే ఆ శరీరానికి పెట్టి బ్రతికించవచ్చు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు వేరే తల పెట్టాల్సి వచ్చింది, ఏనుగు తల పెట్టాల్సి వస్తుంది అని అంటే, దానికి ఆచార్యులు వర్ణించేది, శాస్త్రం వర్ణించేది మనకి గణేష్ ఒక గొప్ప భక్తుడు. ఎంత గొప్ప భక్తుడు అని అంటే, ఒకటి వచ్చేసి విష్ణువుకి అన్ని రూపాల్లో ఒక రూపం వచ్చేసి విశ్వ అనే ఒక రూపం. ఆ రూపానికి పద్దెనిమిది తలలు ఉంటాయి. పద్దెనిమిది తలలు అటు తొమ్మిది ఇటు తొమ్మిది తలలు, మధ్యలో ఉండేటువంటి తల ఏదైతే ఉంటుందో, రూపం, ఆ ఫేస్ ఏదైతే ఉంటుందో అది మిగతావి మానవ రూపాల్లో ఉంటాయి. కానీ ఆ రూపం మాత్రం, ఆ హెడ్ మాత్రం ఏనుగు రూపంలో ఉంటుంది. తను ప్రత్యేకించి ఈ గణే గణేష్ ప్రతినిత్యం ఆ రూపం పైన ధ్యానించేవాడు, అదే రూపం తదేకంగా ధ్యానించేవాడు. శివుడికి తెలుసు తను సర్వ అంటే ఎల్లవేళలా ఆల్వేస్ what is he thinking అని చెప్పేసి. అందుకోసం చెప్పేసి తను ఆ రూపాన్ని తను ఆజ్ఞాపిస్తాడు. ఎక్కడైతే ఏ జీవైనా ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే వెళ్ళేసి దాన్ని తీసుకురా అని చెప్పేసి. ఎగ్జాక్ట్గా అదే ఏనుగు రూపం అనేది లభిస్తుంది, ఏనుగు తల అనేది లభిస్తుంది. దాన్ని చేర్చిన తర్వాత తను ప్రాణ ప్రాణం పోస్తాడు. Again he regains his life. అలా ప్రాణం పోసిన తర్వాత నెక్స్ట్ తను చేసేది ఏమిటంటే, మరి కొంతమంది అంటుంటారు, ఏమిటండి ఆ గణేష్ మనం చర్చించుకున్నట్టుగా తనది ఒక లక్ష ఇరవై వేల కోట్ల మైల్స్ యోజనాస్. యోజనస్ అంటే ఒక యోజన కనీసం ముప్పై కిలోమీటర్లు, అంటే అంత భారీ కాయం ఉంది కదా. మరి తన వాహనం చూస్తే ఇంత చిన్న ఎలుక ఏంటి అని అంటుంటారు. అలా కాదు, సైంటిఫిక్గా ఇవన్నీ చూసినట్లయితే అది వాళ్ళకి అంతు చిక్కనటువంటిది, it is inconceivable. So మరి అలాంటప్పుడు how to understand this? So శాస్త్రం బోధించేది ఏంటంటే, నిజానికి ఈ ఏమంటారు ఎలుకని మూషికం, ఈ మూషిక అనే రాక్షసుడు ఒకడు ఉండేవాడు. రాక్షసుడు ఏం చేసి ఏం చేస్తాడంటే గణేష్తో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేయడం ద్వారా గణేష్ తను ఓడిస్తాడు. ఓడించిన తర్వాత తను అంటాడు, నేను మీకు ఏదో రకంగా ఒక సేవ చేయాలనుకున్నాను, చెప్పండి, ఖచ్చితంగా నేను ఆ సేవ చేస్తాను అంటాడు. తద్వారా తను సరే నా వాహనంగా మారిపో అంటాడు. సో తను మా వాహనంగా మారిపోతాడు. వాహనంగా మారినప్పుడు చూడండి, మరి అది వాహనంగా మారితే మరి అంత పెద్ద భారీకాయమైనటువంటి గణేష్ ఏ రకంగా పోగలడు అని అంటే, నిజానికి ఆ వాహనంగా మారినప్పుడు మరి గణేషుడికి తెలియదు ఎవరి మీద ఎంత వెయిట్ పెడితే సో కదలగలరు అని. కాబట్టి తను ఈజీగా తను మోయగలిగినటువంటి వెయిట్గా మారిపోతాడు అనమాట. ఆ రకంగా గణేష్ ఆ రాక్షసుడికి ఒక సేవ ఇచ్చాడు, తన యొక్క సేవ. ఇదే కాకుండా గణేష్ ఇంకా ఎన్నో రకాలైనటువంటి సేవలు అనేది మానవాళికి చేస్తారు. ఇంకా అదే కాకుండా గణేష్ నుండి ప్రత్యేకంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, తను కృష్ణుడి యొక్క ఎంతో గొప్ప భక్తుడు. ప్రతి అవతారంలో కూడా తను ఏదో రకంగా భగవంతుడికి సేవ చేయాలని చూస్తాడు. ఎంత గొప్ప భక్తుడు అంటే, కృష్ణుడు రుక్మిణీదేవి వివాహం చేసుకున్నప్పుడు ఈ పదహారు వేల మంది పదహారు వేల నూట ఎనిమిది క్వీన్స్ రాణుల్ని ఎప్పుడైతే వివాహం చేసుకుంటాడు కృష్ణుడు, వాళ్ళు రుక్మిణీదేవికి సంతానంగా వస్తారు. ఏంటి అంటే అది మహాభారతంలో మెన్షన్ చేసినట్టుగా తన పేరు చారుదేశన. చారుదేశన మొత్తం కృష్ణుడికి ఒక్కొక్క రాణికి పది మంది కొడుకులు, తర్వాత ఒక కుమార్తె. సో ఈ పద పదహారు వేల మందికి అలాగే జరుగుతుంది. వీళ్ళందరిలోకెల్లా అందరూ చాలా శక్తివంతులు. వాళ్ళలోకెల్లా ఇంకా పద్దెనిమిది మంది చాలా శక్తివంతులు. ఈ పద్దెనిమిది మందిలో ఇతను మొ మొదటగా సాంబ, ప్రద్యుమ్న, తర్వాత చారుదేశన ఇంకా శక్తివంతులు. తను మహాభారత యుద్ధంలో కూడా పాల్గొని చాలామందిని వాళ్ళు సంహరిస్తారు. సో అప్పుడు కృష్ణుడు చాలా అప్రిషియేట్ చేస్తాడు. ఈ రకంగా గణేష్ ఏదో రకంగా భగవంతుడి సేవ చేయాలని చెప్పేసి దృఢ సంకల్పంతో తను ప్రీతి చెందించడం కోసం చివరిగా సంతానకు లాగా కూడా వస్తారు. కృష్ణుడు దానికి అలో తను అలో చేస్తారు, ఎందుకంటే అంత శుద్ధ భక్తుడు కనుక. అదే కాదు గణేష్, ఇదే కాకుండా రెండవది, మొత్తం మహాభారతాన్ని రచించిన తర్వాత, మహాభారతం రచించక ముందు వ్యాసుడు తనకి మళ్ళీ ఇంకొక ఉపకరణం.
లాగా ఉపయోగపడతాడు. ఎలా అంటే, ఎప్పుడైతే మహాభారతం రచించేటప్పుడు వ్యాసుడు కూడా స్వయంగా విష్ణువే. వ్యాసాయ విష్ణు రూపాయ. సో వ్యాసుడే స్వయంగా విష్ణు రూపం. కాబట్టి ఈ విష్ణువుకి మళ్ళీ అసిస్ట్ చేయడం కోసం యాజ్ ఎ స్టెనో తను మహాభారతం రచించడం కోసం తనకు తను హెల్ప్ చేస్తాడు. ఎప్పుడైతే సర్వీస్ చేస్తున్నప్పుడు అతని యొక్క గొప్ప సర్వీస్ యాటిట్యూడ్ ఏమిటంటే, తను రా రచిస్తున్నప్పుడు మొదటగా అడుగుతాడు, నేను నాన్ స్టాప్గా రాస్తుంటాను, మీరు కంటిన్యూస్ చెప్తూ ఉండాలి, నాన్ స్టాప్గా మీరు చెప్తుండాలి, డిక్టేట్ చేస్తుండాలి అంటారు. తను అంటారు ఓకే, వ్యాసుడు దానికి అగ్రీ చేస్తాడు. ఒప్పుకున్న తర్వాత తను రాస్తూ ఉంటాడు. కానీ ఒక కండిషన్ వ్యాస మహర్షి పెట్టింది ఏంటంటే, నేను చెప్తున్నప్పుడు ప్రతిదీ కూడా మీరు అర్థం చేసుకొని రాయాలి అంటారు. అంటే ఖచ్చితంగా అర్థం చేసుకొని రాస్తామంటారు. ఈలోగా కాస్త టైం దొరుకుతుంది, then he can think. ఆ రకంగా ప్రతిదీ కూడా విష్ ఏదైతే గణేష్ రాశాడో దాని అర్థం ఏమిటంటే ఖచ్చితంగా తను అర్థం చేసుకొని రాస్తాడు. అందుకే భగవద్గీతలో అంటే శ్రీమద్ మొత్తం మహాభారతం యొక్క సారం అనేది భగవద్గీత. భగవద్గీతలో ఉండే సారం అనేది తను ప్రతిసారి అంటుంటాడు, కృష్ణుడు అంటుంటాడు, కాస్త మనసు బుద్ధి ఉపయోగించి ఆలోచించి సేవ చెయ్యి అని చెప్పేసి. బుద్ధియుక్తో జహాతితో. సో తను ఇలాంటి వర్డ్స్ ఎన్నోసార్లు వచ్చినప్పుడు తను నిజానికి ఏ రకంగా తన బుద్ధి యుక్తి అన్నింటిని ఉపయోగించేసి తను సేవ చేయాలని చెప్పి చూస్తుంటాడు. సో ఈ రకంగా గణేష్ మహాభారతం కూడా రాయడంలో తను సహాయపడుతూ ఉంటాడు, సేవ చేస్తాడు. అదే కాదు, గణేష్ ఏమిటంటే చాలామందికి తెలిసిన విషయం ఏమిటంటే విఘ్నాలని వినాశనం చేసేవాడు. సో దీ తనకి రెండు విధాలైనటువంటి కార్యాలు. ఒకటి వచ్చేసి విఘ్నకర్త అంటారు, విఘ్నహర్త అంటారు. విఘ్నకర్త అంటే విఘ్నాలని సృష్టించేవాడు, విఘ్నహర్త అంటే విఘ్నాలని తీసివేసేవాడు. ఉదాహరణకి విఘ్నకర్త అంటే మరి ఎవరికి విఘ్నాలను సృష్టిస్తాడు అంటే, ఎవరికైతే భౌతికమైన కోరికలు ఉండి వాటిని పెంచుకోవాలని ప్రయత్నించారనుకోండి, దానికి కొంచెం విఘ్నాలను చేస్తూ ఉంటాడు. ఉదాహరణకి మనకి రావణుడు ఎప్పుడైతే శివుణ్ణి ఆత్మలింగం అడిగి తీసుకువెళ్తూ ఉంటాడో, గోకర్ణం అనే ప్రదేశంలో వెళ్ళిన తర్వాత తను ఏం చేస్తాడంటే, ఒక చిన్న బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి గణేష్ వస్తాడు అక్కడికి. బ్రాహ్మణ రూపంలో వచ్చి తను ఆ ఆత్మలింగాన్ని పట్టుకుంటాడు. సార్, నేను ఇప్పుడే కొంచెం సంధ్యావందనం చేసుకుని వస్తాను, దీన్ని పట్టుకోండి ఈ లింగాన్ని. దాని యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే, విఘ్నాన్ని కింద పెట్టినట్లయితే అక్కడ నుండి మళ్ళీ కదలడు. తను అంటాడు, సరే నేను ఒకటి రెండు మూడు ఇది లెక్క పెడతాను, ఈ మూడు లెక్క పెట్టేసరికి రాలేదు అంటే మూడు సార్లు పిలుస్తాను, మూడు సార్లు పిలిస్తే కనుక రాలేదంటే ఖచ్చితంగా నేను ఇక్కడ వదిలేస్తాను అంటాడు. తను అంటాడు రావణ రావణ రావణ, రావణ రాలేదు. సో అక్కడే పెట్టేస్తాడు గోకర్ణ దగ్గర. సో అక్కడే తను ఉండిపోతాడు. ఎందుకు ఈ రకంగా చేశాడు అంటే ఈ రావణుడికి ఇలాంటి భౌతికమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి, వీటన్నిటిని డిస్ట్రాయ్ చేయడం కోసం తను అక్కడ పెట్టేస్తాడు, విఘ్నాన్ని కలిగించాడు. అలాగే కొందరు అనుకోవచ్చు రావణుడు కదా అలా చేసింది అంటే, మనకి రావణుడు పేరు అనేది లేకపోవచ్చు, పేరు లేకపోయినప్పటికీ అలాంటి మెంటాలిటీ ఏదైతే ఉంటుందో, సో అలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు అలాగనే క్రియేట్ చేస్తుంటారు విఘ్నాలను. కాబట్టి అఫ్కోర్స్ ఈ రోజుల్లో రావణ రావు ఇవి కూడా పెట్టుకుంటున్నారు అనుకోండి. సో పేరు కూడా పెట్టుకుంటున్నారు, మెంటాలిటీ కాదు, they are developing even that mentality as well, name also. So ఇలాగే ఇలాంటి వాటన్నిటికీ విఘ్నాల్ని సృష్టిస్తుంటారు. కానీ ఎవరు తనకు విఘ్నహర్త అంటే ఎవరైతే భగవంతుడి యొక్క భక్తులు అవ్వాలి, తనకి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అంటే వాటన్నింటినీ ఇబ్బందులు తొలగించేసి భగవంతుడి భక్తులు అయ్యేలా చేస్తారు. నేను అందుకే స గణాధిరాజ అంటారు. సో తనకి అన్ని గణాల విఘ్నాల నుండి తన్ని రిమూవ్ చేసేవాడు, అన్ని విఘ్నాలని ఎస్పెషల్లీ భక్తుల యొక్క జీవితంలో ఎప్పుడైతే భక్తి చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఆ విఘ్నాల నుండి తను రిమూవ్ చేసేవాడు, రిలీవ్ చేసేవాడు అని అంటారు. అందుకే గణేష్ని ప్రార్థించాల్సింది ఏంటి అంటే, నేను ఖచ్చితంగా భగవంతుడి యొక్క శుద్ధ భక్తిని అవ్వాలి, నా జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క విఘ్నాలను తొలగించు అని చెప్పేసి. చూడండి, తనకి ఎంత దృఢ సంకల్పం అంటే, తను ఎప్పుడైతే రచించేటప్పుడు, మహాభారతం రచించేటప్పుడు all of a sudden pen రాయట్లేదు, అది విరిగిపోయింది. సో అలాంటి టైంలో ఏం చేయాలి అంటే సేవ ఆపకూడదు, అక్కడ వ్యాస మహర్షి చెప్తూ ఉంటాడు అని చెప్పేసి తన సొంత దంతాన్ని విరిచైనా సరే అక్కడ మహాభారతం పూర్తి చేస్తాడు. కాబట్టి తను ఏకదంతం ఉపాస్మహే, తను ఒకే దంతంతో ఆ రకం చేస్తాడు. తన సేవ ఏ రకంగా కూడా ఆపకూడదు, భగవంతుడికి అంతటి దృఢ సంకల్పంతో సేవిస్తుంటాడు. కానీ ఇవన్నీ మనం అర్థం చేసుకోకుండా we pray for something else. కాబట్టి మనం వేరే ఇంకా ఎన్నో వాటికి గణేష్ని ప్రార్థిస్తుంటాం. అందుకే మనం ప్రార్థించాల్సింది గణేష్ని కాబట్టి ఒకటే, ఇలాంటి విఘ్నాల నుండి దయచేసి తీసివేయండి, మాకు భక్తిలో వచ్చేటువంటి ఎలాంటి ఇబ్బందులు అని చెప్పేసి we have to pray for him.
ఈరోజు ఈ తొమ్మిది రోజులు కూడా ఏం చేసినప్పటికీ ప్రధానంగా ఏమిటంటే తను నిజంగా గణేష్ని సంతృప్తి చెందించాలి అంటే ఒకటి ఏమిటి, తను రచించిన గ్రంథాలు. ఎలాగైతే ఒక ఆథర్ని సంతృప్తి చెందించాలంటే తను రచించినటువంటి గ్రంథాలను చదువుతామో ఆటోమేటిక్గా ఆ ఆథర్ సంతృప్తి చెందుతారు, ఆ రచయిత సంతృప్తి చెందుతారు. సో మరి గణేష్ రచించినటువంటి బుక్ ఏమిటి, గ్రంథం ఏమిటి? మహాభారత్. మహాభారత్ యొక్క సారాంశం శ్రీమద్ భగవద్గీత. అలాగే శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భారతం ఇత్యాది గ్రంథాలను చదివినట్లయితే ఖచ్చితంగా will be very happy. అదే కాకుండా వారు మనకి ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించి సో ఈ భక్తిలో ముందుకు వెళ్ళమని చెప్పేసి మనం ప్రోత్సహిస్తారు. ఎప్పుడైతే మనం ఈ రకంగా గణేష్ని అర్థం చేసుకొని తన్ని ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా మనకు వీటన్నిటి నుండి రిలీఫ్ అనేది ఈ యొక్క విఘ్నాల నుండి రిలీఫ్ అనేది కలుగుతుంది. ఎస్పెషల్లీ భక్తి మార్గంలో నడవాలి అని అనుకున్న వారు వీరందరూ కూడా నిజానికి ముక్తిని ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ దేవతలందరూ కూడా సృష్టించబడ్డారు. కానీ దురదృష్టవశాత్తు అందరూ కూడా ప్రజలందరూ కూడా విశ్వంలో అడిగేది వాళ్ళే, ఇవ్వకుండా వాళ్ళు అవుతుంటారు. సో ముక్తి ఇవ్వాలంటే వాళ్ళు స్వయంగా ఇవ్వరు, with the permission of Vishnu, with the permission of Krishna. కాబట్టి వారి యొక్క అనుగ్రహంతో మనం కూడా మన యొక్క విఘ్నాలను తొలగించుకోవాలి మన భక్తిలో అని చెప్పేసి ప్రార్థిద్దాం. సో అందరు కూడా వచ్చే గణేష్ చతుర్థి కల్లా సో మనకు కూడా భగవంతుని ఆ నామం పట్ల సో తను రుచి కలగాలని చెప్పేసి ప్రార్థిద్దాం. ఎందుకంటే గణేష్ కూడా కృష్ణుడి యొక్క పుత్రుడు అవ్వాలంటే, రుక్మిణీదేవి యొక్క పుత్రుడు అవ్వాలంటే ఎన్నో సంవత్సరాలు తను తపస్సు చేసిన తర్వాత కానీ తనకు ఆ స్థాయి రాలేదు. కాబట్టి ఇంత గొప్ప తపస్సు చేస్తుంది, దేనికోసం చేస్తుందంటే భగవంతుని సంతృప్తి చెందడం కోసం. Let us pray to him for by chanting Hare Krishna Mahamantra. భగవంతుని యొక్క భగవద్గీతని జపం చదువుతాం. అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో నూతన రకంగా సంవత్సరానికి ఈ రకంగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ సెలబ్రేషన్లో పార్ట్ ఆఫ్ సెలబ్రేషన్ శాస్త్రం నేర్చుకోండి, నామ నామ సంకీర్తన చేయండి. ఇదే మన ప్రధాన లక్ష్యం. So thank you so much. So before I start, so I request everyone, మీరు ప్రతిరోజు కనీసం ఒక మాల జపం చేయండి. మన వాలంటీర్స్ కార్డ్స్ ఏమైనా డిస్ట్రిబ్యూట్ చేస్తే.
ఉన్నారా ఎవరైనా వెళ్ళారా? వెళ్ళండి.